పుట్టినప్పుడు గండశాంతి, పుట్టుక శాంతి, కొన్ని కొన్ని నక్షత్రాలకి శాంతి ఉంటాయి. మూల, జ్యేష్ఠ ఇలాంటి నక్షత్రాలకి, ఆశ్లేష నక్షత్రానికి కూడా గండశాంతి ఉంటుంది. వీటితో పాటు శాంతి కమలాకరం ఒక చక్కని విషయాన్ని చెప్పింది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితాం. ఈ జన్మలో మన వ్యాధులన్నీ కూడా మన పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాలను బట్టి ఈ జన్మలో వ్యాధులు, రోగాలు అన్నీ కూడా మన ఫలితాలన్నీ ఉంటాయని శాంతి కమలాకరం చెప్పింది. కాబట్టి శాంతి కమలాకరాన్ని అనుసరించి మన పూర్వజన్మలో ఏ ఏ పాపాలు చేస్తే ఈ జన్మలో ఏ ఏ కష్టాలు పడుతున్నాం అనేటువంటిది చెప్తే, ఇప్పుడు కలియుగంలో ఏమవుతుందయ్యా అంటే ఏ జన్మ కృతం పాపం, ఈ జన్మలో చేసిన పాపం ఈ జన్మలోనే అనుభవిస్తున్నారు. మనం చేసుకున్న అలవాట్లే మనకు తర్వాత కాలంలో మనల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. కాబట్టి ప్రధానంగా ఈ యొక్క శాంతి కమలాకరాన్ని అనుసరించి ఈ యొక్క నవగ్రహాలు, ఈ యొక్క అష్టదిక్పాలకులు, మీ దేవతలు, వీళ్ళందరూ కూడా ఉపదేవతలు, దుర్గా, గణపతి, క్షేత్రపాలక, అభయంకరులు, వీళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క చోట మనకి మన పూర్వీకులు ఏర్పాటు చేశారు. ఎందుకు ఈ నవగ్రహాలను పూజ చేయడం, ఎందుకు మిగతా దేవతలందరినీ పూజ చేయడం? మీరు ఏదైనా గృహప్రవేశం కావచ్చు, లేదైనా ఏ కార్యక్రమం చేసినా ముందు నవగ్రహాలు, అష్టదిక్పాలకుల్ని పూజ చేసిన తర్వాత ప్రధానంగా ఆ ప్రధాన కలశంలో మనం ఆ యొక్క దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం.